నమస్తే, welcome to J P nine news. మహిళలు పురుషులతో సమానంగా పోటీపడి అన్ని రంగాల్లో మహబూబాబాద్ ఎంపీ మాలోతు కవిత అన్నారు. ఇక మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలను ఎంపీ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచి సేవలందించిన పలువురు మహిళలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలు మరింత పురోగమించాల్సి ఉందని, ఇక మహిళా సాధికారత కోసం కృషి చేయాలన్నారు. మహిళలు ఐకమత్యం తమ సమస్యలు పరిష్కరించాలన్నారు. జిల్లా కలెక్టర్ అద్వైత కుమార్ సింగ్, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీందర్ రావు, రామ్మోహన్ రెడ్డి, జిల్లా మహిళా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
లోకల్ సిడిపి గారు రాజలక్ష్మి గారు ఈ కార్యక్రమంలో సిఇఓ గారు మేడం గారికి, Vijayalakshmi madam district welfare officer madam గారికి, ఆనరబుల్ ఎమ్మెల్సీ తక్కలపల్లి రవి, అదేవిధంగా అదేవిధంగా.
చేశారు. ఇట్లా రిజర్వేషన్ ప్రకారం వీళ్ళందరూ రాజకీయాలలో కూడా ముందంజలో ఉన్నారనమాట. విద్యారంగం.
అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు, అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. లాస్ట్ టైం కూడా మనము ఇక్కడ అందరం మాట్లాడుకున్నాం, ఎందుకంటే మన మహబూబాబాద్ జిల్లా ప్రత్యేకత కూడా ఇక్కడ మహిళా పార్లమెంట్ సభ్యురాలుగా మీరు ఉండడం, జెడ్పీ చైర్పర్సన్గా ఒక బిందు ఉండడం, సత్యవతి రాథోడ్ గారు ఎమ్మెల్సీగా ఉండడము, చాలా మందికి ఇక్కడ మహిళా అవకాశాలు చాలా మందికి వచ్చినాయి. దాంతోపాటు మన మహబూబాబాద్ జిల్లా కూడా గొప్ప ప్రత్యేకత ఏంటంటే మీ రంగాల్లో కూడా ఎవరైతే మీ డిపార్ట్మెంట్ వారు కూడా మీ మీ అంగన్వాడీస్ కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, లేకపోతే ఐకేపీ వాళ్ళు కావచ్చు, మహిళా గ్రూప్ సంఘాల వాళ్ళు కావచ్చు, దాదాపు మన మానుకోట జిల్లాలో చాలా యాక్టివ్గా గ్రామ స్థాయిలో కూడా బాగా పనిచేసి మోటివేట్ చేసి మీ ప్రజలకు మీ మీ రంగాల్లో కూడా పనిచేసి పనిచేసే వాళ్ళు మన మానుకోట జిల్లాలో చాలా మంది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది ప్రత్యక్షంగా పరోక్షంగా నేరుగా నా దగ్గరకు వచ్చి ఎంతో మందికి సంబంధాలు ఉండి వచ్చిపోయే వాళ్ళు నాకు తెలుసుకున్నారు. కాబట్టి నిజంగా మీ అందరికి మనస్ఫూర్తి అభినయ అభినంది అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ ఇల్లు చక్క పెట్టాలంటే మహిళే ఉండాలి, ఏ కార్యక్రమం చేయాలన్నా మహిళే ఉండాలి. అందుకే చూడండి, ఏ ప్రభుత్వాలు వచ్చిపోయినా కూడా మహిళల మీద అయితేనే ఆ కుటుంబాన్ని మెరుగ్గా చక్కదిద్దుతుందని చెప్పేసి ఏ స్కీమ్స్ పెట్టినా మహిళలు ఉద్దేశం పెట్టుకొని ఇప్పుడు అన్ని అన్ని ఎవరు వచ్చినా కూడా అది ప్రత్యేకంగా చేస్తా ఉన్న విషయం మీ అందరూ తెలుసు. అదే అదే ప్రత్యేకత కూడా మన మహిళలో ఉంది. మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో చాలా బ్రహ్మాండంగా మీ యొక్క రంగాల్లో మీరు రాణించాలి. మీకు ఇచ్చిన బాధ్యతల్ని గ్రామ స్థాయిలో మంచి అవేర్నెస్ తీసుకొచ్చి మన ప్రజలకు పూర్తి స్థాయిగా మీరు సేవ చేసి మీ మీ దాంట్లో మీరు మెప్పు పొంది మీరు ఇంకా పై స్థాయిలో పేరు తెచ్చుకునే విధంగా ఉండ ఉండాలని చెప్పి మీ అందరికీ ఇక్కడ వచ్చిన మా మహిళా సోదరు మనులందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా మా తరపున నేను ఒక మహిళగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ దగ్గర ఎవరికైనా ఏ గ్రామాలైనా మీ యూనిట్లో అయినా మీ దగ్గర ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా మీ తరపున నిలబడడానికి ఖచ్చితంగా మీకు నేను మీ తోడుగా ఉంటా అని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను.